నమస్తే, this is #U. Andhra Pradesh పునర్ప్రారంభం ఈరోజు వేడుకగా జరుపుకోగా దాంట్లో నరేంద్ర మోదీ గారితో పాటు చాలామంది విఐపీస్ని ఇన్వైట్ చేశారు. విఐపీస్ లిస్ట్లో ఉన్న ఒక పేరు మాత్రం ఈరోజు చాలా ట్రిగర్ అవుతుంది ఆంధ్రప్రదేశ్లో, నన్ అదర్ దాన్ చిరంజీవి గారు. చిరంజీవి గారిని చూసుకుంటే ఎవరేం చెప్పక్కర్లేదు, రాజకీయ అరంగేట్రం చేసి ప్రజారాజ్యం పార్టీ పెట్టి దాన్ని 18 స్థానాల్లో ఓడిపోయి ఏ కాంగ్రెస్ని అయితే వ్యతిరేకించారో అదే కాంగ్రెస్లో నా సిద్ధాంతాలు కాంగ్రెస్ సిద్ధాంతాలు ఒకటే అని చెప్పి మర్జ్ చేసేసిన పార్టీ హెడ్ ఒకప్పుడు. దాని తర్వాత కాంగ్రెస్లో ఉంటూ బీజేపీకి సన్నిహితంగా మూవ్ అవుతూ మొన్నటికి మొన్న కొన్ని సినిమా ఈవెంట్లలో ప్రజారాజ్యమే జనసేన అని కూడా చెప్పుకున్నారు ఆయన. ఎలా విశ్లేషించాలో ఎవరికి అర్థం కాదు. But if you consider Chiranjeevi, is a great actor. Real లైఫ్లో అవనిండి లేకపోతే సినిమాలో అవనిండి, he's a very fantastic actor. మనోభావాలు అనేవి కనిపించనివ్వరు, ఎక్కడ ఒక రకమైన హావభావాలతో కవర్ చేసుకుంటూ వెళ్ళిపోయే వ్యక్తి. కానీ amaravati ఇష్యూ వచ్చేటప్పటికి ఒక్క వీడియో ఈరోజు బాగా వైరల్ అవుతుంది. Let's have a look into that video.
ఇందులో రైతులు వాళ్ళ భూములను కార్పొరేట్ సంస్థలు కబ్జా చేయటం అన్నది, ఇండస్ట్రియలైజేషన్ కోసం అని చెప్పేసి ఇండస్ట్రీస్ పెట్టడం కోసంగా వీళ్ళ పంట భూములు తీసుకోవటం అనేది ఇప్పుడు జరుగుతుంది amaravatiలో.
చూశారు కదా, ఈ ఇంటర్వ్యూ ఎప్పుడో ఇచ్చిన పాత ఇంటర్వ్యూ కానే కాదు, 2017లో స్వయానా సాక్షి ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ విభజించిన తర్వాత amaravati ప్రారంభోత్సవ సభకి సోకాల్ చిరంజీవి గారిని ఇన్వైట్ చేయగా అయ్యన్న పాత్రుడు గారు తర్వాత కామినేని శ్రీనివాస్ని పంపించగా, కామినేని శ్రీనివాస్ ఒకప్పుడు ప్రజారాజ్యం మనిషి కాబట్టి పంపించగా ఆయన ఇన్విటేషన్ తీసుకుని రాలేదు. కానీ 2017లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన పేర్కొంది ఏంటంటే, 3 పంటలు పండే భూమి amaravati, డ్రై ల్యాండ్స్ తీసుకోవచ్చు కదా, ఈ రకంగా amaravati పైన ల్యాండ్ పూలింగ్ ఏదైతే జరిగిందో దానిపైన ఒక వ్యతిరేక స్వరం ఇచ్చింది అప్పట్లో వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్న రోజా. దాంతో ఇంటర్వ్యూ చేసింది ఆ టెలికాస్ట్ అయిన ఛానల్ సాక్షి చెప్పింది చిరంజీవి గారు. మనం ఒక రకంగా అబ్జర్వ్ చేస్తే ఎన్జీటీ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 3 పంటలు అక్కడ పండవు, వరి కూడా పండదు అక్కడ. అలా 3 పంటలకి పండని పొలాలు తీసుకున్నారు. అండ్ ల్యాండ్ పూలింగ్ అనేది ఏదైతే జరిగిందో it is a record event. ప్రతి ఒక్కళ్ళు ఆశ్చర్యపోయేంతగా రైతుల దగ్గర నుంచి ల్యాండ్ ఫోర్సబుల్గా తీసుకోలేదు ఎక్కడ, రైతులు ఇష్టపడి ఇచ్చారు. ఇష్టపడి ఇచ్చిన తర్వాత ఆ రైతులను అన్యాయం చేసింది వైఎస్ఆర్సీపీ టెన్యూర్. 30,000 ఎకరాలు amaravatiలో ఉన్న రైతులు వాళ్ళ భూముల్ని గవర్నమెంట్ నమ్మి ఇవ్వగా అదే టైంలో మళ్ళీ ఈ చిరంజీవి గారు జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్ళి ఒక బ్రదర్ ఫీలింగ్ వస్తుంది, చాలా మర్యాదగా నన్ను పిలిచారు, చాలా గొప్ప వ్యక్తి అని చెప్పి మూడు రాజధానులకు కూడా ఒక రకమైన ఇంక్లైన్డ్ స్లోగన్ కూడా ఇచ్చారు. It's a good concept అని కూడా చెప్పారు. అంటే amaravati ఆ రోజు వ్యతిరేకించినట్టే కదా. 2017లో amaravatiని వ్యతిరేకించారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి టెన్యూర్ వచ్చిన తర్వాత కూడా మూడు రాజధానులు ముద్దన్నట్టుగా ప్రకటించారు. amaravati రైతులు చిరంజీవి, నాగార్జున వీళ్ళందరూ జగన్మోహన్ రెడ్డిని కలవడానికి వెళ్ళినప్పుడు బయట రోడ్ల మీద బారుతీరు నుంచుని ఒక్కసారి రాజధాని amaravati అని చెప్పండి, ఒక్క రాజధాని ముద్దని చెప్పండి అన్నట్టు నుంచుని రిక్వెస్టింగ్ మోడ్లో ఉంటే ఒక్క సెకండ్ కూడా కారు ఆపకుండా వెళ్ళిపోయిన వ్యక్తి చిరంజీవి. ఈరోజు మళ్ళీ అదే చిరంజీవి amaravati ఇన్విటేషన్ తీసుకుని గెస్ట్గా వెళ్తున్నారు. ఏదండి, amaravati సింగిల్ రాజధానిగా వెళ్తున్న రోజు ఈరోజు. మనం ఒకటి విశ్లేషించుకుంటే, ఆలోచిస్తే, పవన్ కళ్యాణ్ చిరంజీవితో కలిసి పయనిస్తున్న సమయంలో పవన్ కళ్యాణ్ చిరంజీవితో వెళ్తున్న గురించి క్వశ్చన్ చేయగా అతను ఎందుకు వెళ్తున్నాడో నాకు తెలీదు అని చెప్పి ఒక సెటారికల్ కమెంట్ కూడా వదిలిన వ్యక్తి Chiranjeevi. If you look it a deep thing, చిరంజీవికి రాజకీయ పరిపక్వత ఉందా అంటే లేదని చెప్పుకోవాలి. ఎన్ని విడతల పంటలు, ఎన్ని తడి పంటల, మూడు పంటల పండని భూమి ఏంటో కూడా తెలియని చిరంజీవి కార్పొరేట్ సెక్టర్స్లో ల్యాండ్ పూలింగ్కి ఎంకరేజ్ చేస్తూ బాగాలేదనుకుని ఆ రోజున కాంగ్రెస్ టెన్యూర్ని మెచ్చుకున్న చిరంజీవి సెజ్లు అనేవి రాజశేఖర్ రెడ్డి టైంలో విపరీతంగా జరిగినాయని కూడా విషయం మర్చిపోయి ప్రజారాజ్యాన్ని కలిపేసిన చిరంజీవి మళ్ళీ సాక్షి ఇంటర్వ్యూలో ఇదే ల్యాండ్ పూలింగ్ గురించి మాట్లాడుతున్న చిరంజీవి ఏ స్టాండ్ తీసుకునే వ్యక్తిగా మనం చూడాలి? ఎవరన్నా హర్షిస్తారా? ఈ రోజు సింగిల్ రాజధాని amaravatiకి నిలబడి ఉన్న పవన్ కళ్యాణ్ గారు అవనిండి, చంద్రబాబు నాయుడు గారు అవనిండి, బీజేపీ ప్రభుత్వం అవనిండి, కూటమి ప్రభుత్వానికి గెస్ట్గా వెళ్తున్న చిరంజీవి దీన్ని ఎలా చూస్తారు? అండ్ ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు మాత్రం ఆ రోజు ఇవ్వని సపోర్ట్ చిరంజీవిది గుర్తుంచుకోరా? ఆ విషయం ఏదైతే ఆయన మూడు రాజధానులకు సపోర్ట్గా నుంచున్న విషయం మర్చిపోతారు ఆంధ్రులు? ఈరోజు అదే ఈవెంట్కి చిరంజీవి గెస్ట్గా వెళ్తుంటే ఒక్కటైతే మనం ఖచ్చితంగా అబ్జర్వ్ చేయొచ్చు, రాజకీయాల గురించి తర్వాత రాజకీయ వేత్తల్లాగా ఎలా ఉండాలనేది అస్సలు తెలియని వ్యక్తి Chiranjeevi. He should have stick to his profession before పాలిటిక్స్లోకి enter అవ్వకుండా ఉంటే మంచిగా ఉండేది. ఎందుకంటే ఏం మాట్లాడుతున్నాము, దేన్ని సపోర్ట్ చేస్తున్నాము, ప్రజానాడు ఏంటి అని తెలుసుకున్న వాడే లీడర్ అవుతారు. ఎన్ని విభేదాలు వచ్చినా ప్రతి ఒక్కళ్ళు ఈరోజు అనొచ్చు, మోడీ గారిని విమర్శించిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మళ్ళీ అదే మోడీ గారితో పయనిస్తున్నారు కదా అని. కానీ ఒక లీడర్ చంద్రబాబు నాయుడు గారు స్టిక్ అయిన ఒకే ఒక పాయింట్ amaravati. దాని నుంచి ఎంతమందితో విభేదించినా ఆయన వెనక్కి వెళ్ళలేదు, తగ్గలేదు. ఈ రోజు ఆంధ్రప్రదేశ్కి ఒకే ఒక్క క్యాపిటల్ ఉంటుంది, అది amaravati అని నినాదంతో ఆ రోజు ముందుకు వచ్చారు, ఈ రోజు ముందుకెళ్తున్నారు. This is called leadership. And ఈయనతో పాటు పయనిస్తున్న పవన్ కళ్యాణ్ గారు, మోడీ గవర్నమెంట్, కూటమి ప్రభుత్వం చాలా స్ట్రాంగ్గా వెళ్తుంది. కానీ ఇలాంటి వాళ్ళు చేసిన వ్యాఖ్యలు ఈరోజు మళ్ళీ పునఃప్రారంభ సభకెళ్ళి వీళ్ళు amaravati గ్రోత్ని విట్నెస్ చేస్తూ ఉంటారు తప్ప చరిత్రలో వీళ్ళు అన్న మాటలు ఎవరూ మర్చిపోరు.
ఎవ్వరూ మర్చిపోరు కాక మర్చిపోరు. రైతులు బారు తీరి నుంచున్నప్పుడు, మన ఆంధ్రప్రదేశ్లో మన రైతులు నుంచున్నప్పుడు ఒక క్షణం ఆగడానికి టైం లేని చిరంజీవి ఈరోజు గెస్ట్గా వస్తుంటే ఎలా చూడాలండి దీన్ని? అక్కడ నుంచున్న రైతులు అక్కడ ఉండరా? చిరంజీవి గారి కోసం నుంచున్న రైతులు, బారు తీరి నుంచున్న రైతులు ఒక్కళ్ళు కూడా ఆ సభలో ఉండరా? వాళ్ళు చూసి ఎలా అనుకుంటారు ఈరోజు? రాజకీయం వేరు, ప్రజా జీవితం వేరు, సినిమాల్లో నటించడం వేరు. ఈయన ఎంతకాలానికి తీసుకున్న గుడ్ డెసిషన్ ఏంటంటే సినిమాలకి పరిమితం అవటమే. రాజకీయ స్టేట్మెంట్స్ ఇంకా ఫర్దర్గా చిరంజీవి గారు చేయరని ఆశిస్తూ I'm closing this topic. Thank you.